నమస్కారం. ఓబులాపురం గనుల అక్రమ కే గనుల కేసులపై కేసుపై ఇవాళ cbi court హైదరాబాద్లో సుదీర్ఘకాలం విచారణ తర్వాత తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు రావడానికి కూడా సుప్రీంకోర్టు గడువు విధించింది కనుక వచ్చింది. లేకపోతే ఇప్పటికే పదిహేనేళ్ళు పదహారో సంవత్సరంలో తీర్పు వచ్చింది. పదిహేనేళ్ళు సుదీర్ఘ విచారణ జరిగింది, చాలా తీర్పు రిజర్వ్ చేశారు. కానీ మే లోపు మీరు తీర్పు ఇవ్వకపోతే బాగుండదు అని చెప్పి సుప్రీంకోర్టు హెచ్చరించి కింది కోర్టుకు ఆదేశాలు ఇచ్చింది కనుక ఇవాళ ఇప్పటికైనా తీర్పు వచ్చింది. సరే, there high Magar Andher నహి అన్నట్టు మొత్తం ఏడుగురు నిందితులు ఉంటే అంతకుముందు ఇద్దరేమో ఒకరు చనిపోయారు, ఒకరినేమో శ్రీలక్ష్మి అని లింగారెడ్డి అని చనిపోయాడు ఈ కేసులో. మొత్తం తొమ్మిది మంది ఉంటే శ్రీలక్ష్మి గారు కేసు నుంచి బయటపడ్డారు. ఇప్పుడు కొత్తగా మిగతా ఏడుగురు మీద విచారణ జరిపితే ఏడుగురిలో మన Sabitha Indra Reddy ఆనాడు గనుల శాఖ మంత్రి, అట్లాగే ఇంకో కృపానందం అని ఐఏఎస్, వీళ్ళిద్దరిని కూడా నిర్దోషులుగా ప్రకటించింది కోర్టు. దాంతోపాటు గాలి మన janardhan reddy వాళ్ళ సోదరుడు Srinivasa Reddy A one, A two ఏమో Gaali Janardhan Reddy, తర్వాత మిగతా ముగ్గురు మొత్తం ఐదుగురు మీద ఐదుగురికి కేసులో శిక్ష విధించింది. విధిస్తూ ఒక్కొక్కరికి ఏడేళ్ళు జైలు శిక్ష, దాంతోపాటు పదివేల రూపాయల జరిమానా, పదివేల రూపాయల జరిమానా లేకుండా మరో ఆరు నెలలు అనుభవించాలి. ఇది కేసు సారాంశం. అంటే కేసుల నత్తనడకకు మంచి ఉదాహరణ ఇది. సుప్రీంకోర్టు కనుక ఇప్పటికైనా గడువు విధించకపోతే రాకపోయేది. రెండోది ఇంకొక గుణపాఠం ఏంటంటే, సరే దీని మీద మళ్ళీ cbi court మీద హైకోర్టుకు పోతారు, హైకోర్టులో మళ్ళీ ఎన్ని ఏళ్ళు నడుస్తుందో తెలియదు. అంటే పదిహేను ఏళ్ల తర్వాత కింది కోర్టే, ట్రయల్ కోర్టే శిక్ష విధిస్తే దీని మీద మళ్ళీ అప్పీల్ పోయే అవకాశం ఉంటుంది. janardhan reddy గారు నా వయసు రీత్యా నా వయసు చూడండి, అది చూడండి, ఇది చూడండి అని కన్నీళ్ళు పెట్టుకుంటే కోర్టు చాలా తీవ్రంగా మందలించింది. ఇవన్నీ సమస్య లేదు, చేసేటప్పుడు తెలియదా మీకు ఈ ఈ నేరం చేసేటప్పుడు అని గట్టిగా మందలించింది. బాగానే ఉంది. కానీ ఇక్కడి నుంచి ఇప్పుడు హైకోర్టు పోతారు, హైకోర్టు నుంచి మళ్ళీ సుప్రీంకోర్టు పోతారు. మరి సుప్రీంకోర్టు వరకు ఇంతమంది నిందితులు అందరూ బతకాలని కోరుకున్నా కానీ ఎంతమంది బతుకుంటారు, ఎంతమంది చచ్చిపోతారు ఏం తెలియదు కదా. దాంతో మొత్తం పోద్ది కదా. మొత్తం పోకుండా ఉండడానికి నేనేమంటే దీనిలో ఏ ఫైవ్ మనకు ఓబులాపురం మైనింగ్ కార్పొరేషన్ ఉంది, దాన్ని పట్టుకోవాలి గట్టిగా. వ్యక్తులను పట్టుకుంటే లాభం లేదు, దాన్ని పట్టుకుంటే అవుతుంది. అంటే ఇప్పుడు ఏడేళ్ళ జైలు శిక్ష దానికి తెలియదు కదా, దానికి జరిమానా విధించారు. ఆ జరిమానా ఎంత విధించారు, ఏం సంగతి, తీర్పు మొత్తం రావాలి మనకు. రెండవది అధికారులు కూడా అర్థం చేసుకోవాల్సింది, అదృష్టవశాత్తు శ్రీలక్ష్మి గారు కానీ, ఐఏ మన మన మాజీ మన ఐఏఎస్ ఆఫీసరు, అట్లానే ఇటు పక్కన సబితా Sabitha Indra Reddy గారు కానీ వీళ్ళు అదృష్టవశాత్తు బయటపడ్డారు, వాళ్ళ ప్రమేయం లేదు అని తెలిసింది. కానీ నిజంగానే రాజు కంటే రాజభక్తి, మనకు అట్లానే స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపించిన ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఉద్యోగులు కానీ ఖచ్చితంగా బలవుతారంటే మంచి ఉదాహరణ బీపీ ఆచార్య గారు, శ్రీలక్ష్మి గారు గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో పనిచేసి మరి చూపించిన వాళ్ళకు ఇవాళ జరిగింది అదే కొంత అదే కదా, జైలు పాలయ్యిండ్రు, పరువు పోయింది, ప్రతిష్ట పోయింది. అట్లానే ఇప్పుడైనా సరే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కొంచెం దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రభుత్వాలు శాశ్వతం కానీ పార్టీలు శాశ్వతం కాదు అని, పార్టీలు ఏది చెప్తే అది నాటకం ఆడి ఏది చెప్తే అది పని చేసుకుంటూ పోవద్దు. ముఖ్యంగా ప్రభుత్వ జీతగాళ్ళే వాళ్ళు, కానీ పార్టీల జీతగాళ్ళు కాదు. కనుక పబ్లిక్ సర్వెంట్ వాళ్ళు అంటే ప్రభు ప్రజల జీతగాళ్ళు తప్ప పార్టీల జీతగాళ్ళు కాదు. కనుక పబ్లిక్ సర్వెంట్గా ఉండాలి. వాళ్ళు వీడిని అరెస్ట్ చేయమంటే చేయడం, అని కొట్టమంటే కొట్టడం, అని తనమంటే తంటే ఇప్పుడు పివి సంజయ్ కుమార్ నుంచి మొదలు పెడితే చూస్తున్నాం కదా, సునీల్ పివి సునీల్ కుమార్ నుంచి మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్లో కేసుల్లో సిబిఐ డైరెక్టర్ నుంచి మొదలు అందరు పోతున్నారు, చూస్తున్నాం కదా, మన ఏసీబీ కేసులలో చూస్తున్నాం కదా. అందుకని నేను ఏమంటున్నానంటే దయచేసి అధికారులు ఎక్కడైనా సరే దేశం మొత్తం మీద ఐపీఎస్ ఐపీఎస్ అట్లాగే ఐఏఎస్ అధికారులు ఐఆర్ఎస్లకు మారొద్దని చెప్పి ప్రభుత్వానికి మనకు ఏ పార్టీకి పార్టీకి అనునాయులుగా మారొద్దని మనకు దీంతో అర్థమవుతుంది. సరే, ఈ కేసు విషయానికి వస్తే అక్రమ మైనింగ్లో కుట్ర ఉన్నది, కుతంత్రం ఉన్నది, దాంతోపాటు పర్యావరణ నష్టం ఉన్నది, దాంతోపాటు ఇవాళ వాళ్ళకి ఇచ్చిన మైనింగ్ లీజును ఆధారం చేసుకొని వేరే సర్వే నెంబర్లలో కడప జిల్లా ఓబులాపురంలో, మన అనంతపురం జిల్లా ఓబులాపురం జరిగింది ఏంటంటే దాని మీద అదనంగా గనులు తవ్వుకున్నారని, ప్రభుత్వానికి వేల కోట్ల రూపాయల నష్టం చేశారని ఆరోపణ. ఆల్మోస్ట్ ఆల్ సర్వేతో సహా అన్ని రుజువులు దొరికిన తర్వాత వీళ్ళు ఆ పని చేశారని రుజువైంది. ఈ రుజువైన దాన్ని ఇప్పుడు మీది కోర్టుకు పోయి మళ్ళీ కొత్తగా ట్రయల్ కోర్టులో ఏదైతే రెండు వందల యాభై మంది సుమారుగా సాక్షులు విచారించింది, రకరకాల సర్వే చేయించింది, అవి ఆ సెక్షన్లకి వర్తిస్తుందా చూసిండ్రు. చివరికి ఏడు సంవత్సరాల జైలు శిక్ష విధించింది, పదివేల రూపాయలు జరిమానా విధించింది. జరిమానా అనేది చాలా తక్కువ అండి, పదివేలు అనేది పీనట్స్ సమానం. కానీ జైలు శిక్షను తప్పించుకోవడానికి అయితే వీళ్ళు అప్పీలు పోతారు, అప్పీల్కి అవకాశం ఉంటుంది తప్పనిసరి. అప్పీల్లో మళ్ళీ ఇంకెన్ని ఏళ్ళు పడుతుంది, ఈ కేసులను అత్తడానికి ఇట్లా ఉండొద్దు. అంటే దశల వారీగా ముఖ్యంగా రాజకీయ నాయకుల మీద కేసును వీలైనంత త్వరగా ప్రకటించి మన దాని తీర్పు చెప్పాలని, దాని ట్రయల్ నడపాలని చెప్పి మరి ప్రజాప్రతినిధుల కోర్టు కూడా పెట్టింది. కనుక ఇలా అందరూ ప్రజాప్రతినిధులు లేరు, కానీ Sabitha Indra Reddy గారు ఉండ్రి. అట్లానే ఇప్పుడు ఎవరైతే మన జా Gaali Janardhan Reddy గారు మాజీ మంత్రి ఆయన కనుక ఈ హైకోర్టు కానీ లేకుంటే ఈ ప్రజాప్రతినిధుల కోర్టుకు ఇది ట్రాన్స్ఫర్ చేస్తే వీలైనంత తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా సరే న్యాయం జరిగింది, న్యాయం ఆలస్యం అయితే కూడా అందనట్టే లెక్క. కనుక ఈ మొత్తం కుంభకోణం బయటపడింది, దీన్ని కోర్టు రుజువు చేసింది కనుక పై కోర్టులు కూడా వీలైనంత త్వరగా ఈ కేసును మన విచారించాలి, పరిష్కరించాలి. అప్పుడు మాత్రమే సరైన న్యాయం జరుగుతుంది. ప్రజాధనం, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులతో సహా అందరూ నేరం చేసినప్పుడు ప్రజాధనం దుర్వినియోగాన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ప్రభుత్వాలు విఫలమైతే కోర్టులది. అందుకని ఇవాళ ఓబులాపురం కేసులో మొదటి మెట్టు ఎక్కినాం, రెండు మూడు ఇంకా సుప్రీంకోర్టు దాకా పోయేది ఉంది. ఇప్పుడు ధనవంతులు, డబ్బులు తీసుకున్న వాళ్ళు, దోచుకున్న వాళ్ళు కనుక పైదాకా మరి అవకాశం ఉంటుంది. అందుకని సుప్రీంకోర్టుతో సహా ఈ కేసును వీలైన తొందరగా పరిష్కరించే ప్రయత్నం చేయాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే ఈ తీర్పు వచ్చింది తప్ప లేకపోతే ఈమె కాదు ఇంకో పదేళ్ళైనా తీర్పు రాకపోయేదని నేను అనుకుంటున్నాను. cbi court తీర్పును అభినందిస్తూ ఈ నే ఎవరైతే శిక్ష పడ్డ వాళ్ళు వాళ్ళు పై కోర్టులకు వెళ్ళినప్పుడు వీలైన తొందరగా దీన్ని మళ్ళీ కేసును పరిష్కరించాలని కోరుతున్నాను. నమస్కారం.